Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ 2024 సంవత్సరంలో చివరి అమావాస్య ఏ రోజున వచ్చింది, అమావాస్య రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనం అమావాస్య రోజున, పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. చాలామంది అమావాస్య రోజున అంటే చాలా భయపడుతూ ఉంటారు. కానీ అమావాస్య రోజునే అమ్మవారిని తప్పకుండా పూజించాలి. ఈ 2024 సంవత్సరంలో చివరి అమావాస్య ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ 30, 2024 4 గంటల 1 నిమిషం అంటే తెల్లవారుజాము నుంచి డిసెంబర్ 31, 2024 3 గంటల 56 నిమిషాలతో ముగుస్తుందండి. మనకి అమావాస్య డిసెంబర్ 30 సోమవారం రోజున వచ్చిందండి. అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. అమ్మవారి పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చండి. నేనైతే పూజా మందిరంలోనే పూజ చేసుకుంటున్నాను. సోమవారం రోజున అమావాస్య రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ద్వార పూజ అయితే చేసుకోవాలండి. అమావాస్య కాబట్టి ఈ రోజున పూజలో 3 నిమ్మకాయలు పెట్టుకొని ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో పద్మ ముగ్గులు కానీ కమల ముగ్గులు కానీ వేసుకోండి. గుమ్మానికి అటు ఇటు కల్లుప్పు ఒక ఆకులో కల్లుప్పు వేసి ఆ కల్లుప్పు మీద పసుపు కుంకుమ వేసి ఒక నిమ్మకాయని తీసుకొని 2 బద్దల్లాగా చేసి ఒక నిమ్మకాయ ఒక చెక్కకి పసుపు ఇంకొక చెక్కకి కుంకుమ రాసి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. పిల్లలకి ఈ రోజున ఒక నిమ్మకాయని తిప్పి డస్ట్బిన్లో కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేయండి. ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేనైతే పూజా మందిరంలో చేసుకుంటున్నానండి. ముందైతే అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తామర గింజల మాల వేశానండి. పసుపు కొమ్ముల మాల వేయచ్చు, పూల మాల వేయచ్చు, లవంగాల మాల, యాలకుల మాల వేయచ్చు అండి. లేదంటే తులసి దళాల మాల అయినా వేయచ్చు. అమావాస్య రోజున అమ్మవారిని తెల్లని పువ్వులతో, ఎర్రని గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. తర్వాత నేను అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకున్నానండి. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఈ రోజు నేనైతే తమలపాకులో దీపారాధన చేస్తున్నానండి. మట్టి ప్రమిదలో చేస్తున్నాను. అమావాస్య రోజున తప్పకుండా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిదండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకున్న రుణ సమస్యలు తొలగి ఆర్థిక సమస్యల నుంచి మనం మెరుగుపడతాం. మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముందుగా నేను దీపారాధన చేయడం కోసం అయితే ఒక తమలపాకును వేసి మట్టి ప్రమిదనైతే పెట్టాను. ప్రమిదకి గంధం కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి సిద్ధంగా ఉంచుకున్నానండి. తర్వాత ఐశ్వర్య దీపం కోసం కూడా సిద్ధంగా ఉంచుకున్నాను.
దీపారాధనను ఏకాహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు సమర్పించాలి. ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిదండి. అమావాస్య రోజున ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి నేనైతే వినాయక స్వామి ఫోటో అయితే పెట్టుకున్నాను. విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామి శ్లోకాలు, పాటలు వినుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతో అయితే పూజ చేసుకున్నానండి. ఈరోజు నా దగ్గర పూలు ఎక్కువగా లేవు, అందుకని నేను పూలతో తక్కువ పూలతో పూజ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎక్కువ పూలు ఉంటే పువ్వులతోనే పూజ చేసుకోండి. వినాయక స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. నేను పూజలో కామాక్షి దీపాన్ని అయితే పెట్టాను. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. కామాక్షి దీపంలో కూడా ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకాహారతితో వెలిగించాను. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ వెలిగించానండి. నేను శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపం దగ్గర మంగళకరమైన చిట్టి గాజులను అయితే సమర్పిస్తూ ఉన్నాను. మనం ఎప్పుడైనా సరే స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ నేనైతే 1 రూపీ కాయిన్స్తో అలానే అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. స్వామివారి దగ్గర ఒక్క తులసి దళం సమర్పించినా చాలా మంచిది. తులసి దళాలతో అయితే అర్చన చేసుకోండి, చాలా మంచిదండి. స్వామివారికి అభిషేకం చేసినా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి మంగళకరమైన వస్తువులు, చిట్టుగాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు అండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. మనం పూజ చేసుకునేటప్పుడు మన చేతులకు కూడా ఎరుపు రంగు గాజులను ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు అక్షంతలన్నీ ఎంతో ప్రీతికరం. నేనైతే ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరాన్ని బుక్లో చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులతో అయితే పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు లేవనుకోండి, పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర అమావాస్య రోజున పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిదండి. పసుపు కొమ్ముల్ని అష్టోత్తరం చదువుకుంటూ సమర్పించినా పర్లేదు, లేదా ఒక్క పసుపు కొమ్మని అమ్మవారి దగ్గర పెట్టుకున్నా చాలా మంచిదండి. యాలకుల మాల వేస్తే ఇంకా మంచిది. లవంగాల మాల కూడా వేయొచ్చండి. అమ్మవారి దగ్గర ఒక్క యాలక సమర్పించినా చాలా మంచిది. శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. నేనైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకున్నాను. ఐశ్వర్య దీపం అంటే ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి అడుగు భాగంలో పసుపు రాసి ఆ ప్రమిదలో కింద పడకుండా 3 గుప్పిళ్ళ కల్లుప్పు అయితే వేశానండి. ఆ కల్లుప్పు మీద పసుపు, కుంకుమ, గంధం వేశాను. తర్వాత 2 ప్రమిదల్ని ఆ కల్లుప్పు మీద పెట్టి నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకారతో వెలిగించుకోవాలి. ఐశ్వర్య దీపాన్ని మాత్రం అమావాస్య రోజున తప్పకుండా వెలిగించుకోండి. అమ్మవారికి ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నాను. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా పూజించాలి. స్వామి అమ్మవార్లు ఇద్దరిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం మన పైన ఉంటుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. అమ్మవారి దగ్గర ప్రసాదంగా పటిక బెల్లం కానీ, బెల్లం ముక్క కానీ, అరటిపండు కానీ, క్షీరాన్నం కానీ, పులిహార కానీ ఏది ఉంటే అది పెట్టొచ్చండి. నేనైతే పటిక బెల్లం పెట్టాను. 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఈరోజు అమావాస్య కాబట్టి ధూపం ఎక్కువగా వేయండి. తర్వాత ఇల్లంతా చూపించండి, చాలా మంచిది. ఈశాన్య మూలలో ఒక బౌల్లో కల్లుప్పు వేసి ఆ కల్లుప్పు మీద 3 లవంగాల నుంచి ఈశాన్య మూలన ఉంచండి, చాలా మంచిది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా అమ్మవారి పూజ చేసుకోండి. ఉదయం వీలు కాకపోతే సాయంత్రం అయినా పూజ చేసుకోవచ్చు. అమావాస్య రోజున అమ్మవారి దగ్గర 3 నిమ్మకాయలను పెట్టి సింహద్వారానికి కట్టుకోండి, చాలా చాలా మంచిదండి. నిమ్మకాయలు నరదిష్టి లేకుండా చేస్తాయి. అలానే అమ్మవారి పూజలో మీ దగ్గర ఉంటే జవాది పౌడర్ కూడా కొంచెం వేయండి. ఈ విధంగా అమావాస్య రోజున అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజలో ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిదండి. 3 కానీ, 5 కానీ, 9 కానీ, 11 దీపాలను కానీ వెలిగించవచ్చు. ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలో దీపారాధన చేయొచ్చు, ఇత్తడి ప్రమిదలో కూడా దీపారాధన చేయొచ్చు అండి. వెండి ప్రమిదలో కూడా చేయొచ్చు. నేను పూజలో గోమాత విగ్రహాన్ని కూడా పెట్టుకున్నానండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు పూజ చేసినట్టయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ నేను ధూపం కూడా వేశాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి లైట్ తీసి దీపాల వెలుగులో అయితే చూపిస్తూ ఉన్నాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.